సేవే మాధవ సేవ. అందుకు నిదర్శనం డాక్టర్ బ్రహ్మదేశం సోషల్ సర్వీస్ సౌసైటి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ అన్న ప్రసాద వితరణ చేస్తున్నారు. మరి ఈ పూట బ్రహ్మదేశం వారి ఆర్గనైజేషన్ వారు అభాగ్యులకి, అనాథలకి, వృద్ధులకి అన్నదాన కార్యక్రమం వారి తరపు నుంచి చేసి మానవత్వాన్ని చాటి చెప్తున్నారు సొసైటీ వారి ఆర్గనైజేషన్. మాకు ఇంతటి సపోర్ట్ చేసిన సొసైటీ బ్రహ్మదేశం ఆర్గనైజేషన్ వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మా వృద్ధులు మూడు పూట్ల, అమ్మ పాప ఆమె కనబెట్టలేదు చూడండి, మా వృద్ధులకి మూడు పూట్ల కడుపు నిండా భోజనం చేస్తున్నారంటే ప్రజల ఒక సహారం, వాళ్ళ స్పందన సహసహకారాలు అందిస్తున్నారు. వారు ఎప్పుడు ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందుట్లో మా వృద్ధులు ఉండాలి.
తినే తినే.